ఆదికాండము ఆరవ అధ్యాయము నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునేది అప్పుడు యహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై అన్నారు ఆయన వారి దినములు నూట ఇరవై ఏడేండ్లగ ఆ దినములలో నెీలులను వారు భూమి మీద నుండిరి తరువాతను ఉండిరి దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి పూర్వకాలముందు పేరు పొందిన శూరులు వీరే నరుల చెడతనము భూమి మీద గొప్పదయ్యను వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియో యహోవా చూచి తాను భూమి మీద నల్లను చేసినందుకు యహోవా సంతాపమునంది తన హృదయంలో నొచ్చుకొనను అప్పుడు యహోవా నేను సృజించిన నర్లను నల్లతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయదును ఏలిగనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నుండి ఉన్నానను అయితే నోవహు ఎహోవో దృష్టి ఎందు కృప పొందినవాడాయను నోవహు వంశావళి ఇదే నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడయుండెను నోవహు దేవునితో కూడా నడిచినవాడు క్షేము హాము యాపేతను ముగ్గురు కుమారులను నోవహు కనెను భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను భూలోకము బలాత్కారముతో నిండియుండెను దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండేది దేవుడు నోహుతో సమస్త శరీరం మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనక నా సన్నిధిని వారి అంతమొచ్చి ఉన్నది ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయదును చితి సారకపు రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పోయేవలను నీవు దాని చేయవలసిన విధం ఇది ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును యాభై మూరల వెడల్పును ముప్పది మూరల ఎత్తును గలదే ఉండవలను ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరడి క్రిందకి దాన్ని ముగించవలను ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలను క్రిందే అంతస్తు రెండవ అంతస్తు మూడవ గలదిగా దాని చేయవలను ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశం క్రింద నుండకుండా నాశ నాశము చేయుటకు భూమి మీదకి జలప్రవాహము రప్పించుచున్నాను లోకమందన సమస్తమును చనిపోవును అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలను మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఎంచుకున్నట్టుకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరాల యొక్క ప్రతి జాతిలో జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలను వాటిలో మగదియు ఆడుది ఉండవలను నీవు వాటిని బ్రతికించి ఎంచుకున్నట్టుకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షుల్లోనూ వాటి వాటి జాతుల ప్రకారము జంతువుల్లోనూ వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రక వాటన్నిటిలోను ప్రతి జాతులు రెండేసి చొప్పున నీ అద్దకు అవి వచ్చును మరియు తినటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకును అవి నీకును వాటికి నీ ఆహార నోవహు అట్లు చేసాను దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను